ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రఘునందన్ రావు డీజీపీ రవిగుప్తాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసును నిష్పక్షపాతంగా విచారణ జరపాలని కోరారు. అనేక మంది తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లు ట్యాపింగ్ చేశారని డీజీపీకి వివరించారు. ఈ కేసులో నిందితులను రిమాండ్కు పంపాలన్నారు. ఒక్కో ఫిర్యాదుపై ఒక్కో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరినట్లు రఘునందన్ రావు తెలిపారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయం ఉందన్నారు. కేసీఆర్ ప్రమేయం లేకుండా ఇంత పెద్ద నేరం జరగదని ఆరోపించారు. ఈ కేసులో తొలి ముద్దాయిగా కేసీఆర్ను, రెండో ముద్దాయిగా హరీష్ రావును చేర్చాలని రఘునందన్ రావు కోరారు. అలాగే ఈ వ్యవహారం జరిగిన సమయంలో కలెక్టర్గా ఉన్న వెంకట్రామిరెడ్డిని మూడో ముద్దాయిగా పెట్టాలని అన్నారు.
డీజీపీ ఎవరైతే ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాడో, ఎవరు కొన్నారు, ఏ దేశంలో కొన్నారు, ఎన్ని పైసలు కొన్నారు, కొనేందుకు అమెరికా పోయినా డిఎస్పీ ఎవరు, కొనేందుకు అమెరికా పోయినా ఆ డిఎస్పీతో పాటు పోయినా అప్పటి డీజీపీ పిఏ ఎవరు? ఒక పిఏ అమెరికా కొంటాడా, ఒక పిఏ డివైస్ కొంటాడా? ఇదా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. 1200 మంది పిల్లగాళ్ళు చచ్చిపోయి తెచ్చుకున్న తెలంగాణలో మా ఆత్మాభిమానాన్ని కాదని తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లో ట్యాపింగ్ చేసినటువంటి చంద్రశేఖరరావు, హరీష్ రావు, కేటీఆర్, జోగినిపల్లి సంతోష్ అనే ఈ దుర్మార్గులని వెంటనే ముద్దాయిగా చేసి రిమాండ్ చేయించాలని చెప్పి నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరడం జరిగింది. నాకు నమ్మకం ఉంది తెలంగాణ పోలీసులు మంచిగా పనిచేస్తారని, డీజీపీ గారు కూడా నిష్పక్షపాతంగా విచారణ చేస్తారని నేను నమ్ముతున్నాను. నా ఎఫ్ఐఆర్ నవంబర్ 2020 చంద్రశేఖరరావు, హరీష్ రావు, వెంకట్రావు.